అది కొంచెం మడిచినట్టు కాకుండా ఇట్లా ఇగ్గినట్టు పెట్టా బ్రో, ఇట్లా కొంచెం దగ్గర.
ఫోటోనా వీడియోనా?
Photo photo Okay right rolling.
Photo photo video కాదు.
ఇదుండనా?
కొంచెం మీది కనుక్కోండి, మీది.
మీదిగా ఇది ముందు చేతి దించు, గడియారం చేతి దించు. గట్లా బాగా దించడు కాదు.
రోలింగ్.
రెడీ.
యాక్షన్.
ఓకేనా?
ఓకే, వచ్చింది షార్ట్ మంచి.
యాక్షన్. ఏ పిల్ల, ఏం చాలా బాగుంది తెలుసా, సూపర్.
చెయ్యి పరని పెట్టు. నా మొహం కనిపిస్తుంది
చూడు. ఏ వాళ్ళు రాలే కదా.
రోలింగ్.
ఏముంది ఏముంది ఏంది గలీజ్గా చేస్తా నాకు అర్థం కాదు.
యాక్షన్.
ఏ ఇగో నేను పోయేస్తా, నేను పోయా వద్దు గుంజు చేయి గుంజు. అరే ఏమది పోయేస్తానే. అరే నాకెందుకంటే పాపం గిట్నే ఉంటుందా? రేపు ఆయన చూసి నేను నేర్చుకుంటే, ఇంకో నేర్చుకుంటే, అందరు నేర్చుకుంటే ఏం కాదు, కంటిన్యూ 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 అది చేసుకుంటే ఎట్లా ఉంటుంది? నేను పోతాను, పోనీయకు నన్ను, పోనీయకు అసలు నన్ను. అరే ఏ తిడితే ఏంది? ఈసారి ఫైనల్ అడిగి వస్తా, ఈసారి ఫైనల్ అడిగి వస్తా, ఈసారి ఏమంటాడో చూసి వస్తా. అరే అట్నే ఉంటాడు ఆడగట్టినప్పుడు అందరూ అట్నే చేస్తారా? నేను పోయేస్తా, పోనీయకు నన్ను, అసలే పోనీయకు. అరే ఇది ఒకటి ఫైనల్, నేను చెప్పేది ఫైనల్ గా. ఏంది నువ్వు?
కాదు, ఇది కాకుండా ఇంకొకటి, అది కాకుండా ఇంకొకటి.
అంతేనా? రేపు ఇది ఒకటి ఉంది, అటు ఇటు పోయి బొందలు ఉంటావా?
అది కాదు, ఇంకొకటి.
లేదు పాపం ఆమె నిన్ను నమ్మి నీకు అంటి పెడుతుంది.
అరే నాకు నాకు నమ్ము అవసరం లేదు నాతోటి. మీరు నడురి, మీరు నడుస్తారా నడవరా? ఏ, మీరు నడురి. మరి.
యాక్షన్.
యాక్షన్.
అన్న లైట్ పెట్టాలా?
వచ్చింది. ఇప్పుడు అన్న ప్రాంతిక అన్న రెడీ.
ఫోటో తీయన్నా?
అరే నీ
అది
ఏమైంది ఏమైంది?
మళ్ళా వాడు, మళ్ళా వాడు. మళ్ళా వాడు, మళ్ళా వాడు.
ఏ మధ్యలో వస్తుంది. ఆ, ఆ. లేదు లేదు, ఈయన ఈ లిరిక్ అయిపోయినాక వస్తుంది.
పాడు పాడు. సింగర్ రఘునాథ్.
లాస్ట్ ప్రతిసారి రెండు ఉంటాయి.
ఒకసారి నీ నీతో క్లోజ్ అప్ ఉంటుంది.
ఆ, అవసరం అయింది క్లోజ్ అప్.
నీతో క్లోజ్ అప్ ఉంటుంది.
ఆ, అంతే. ఈ ఫస్ట్ క్లోజ్ అప్ అయిపోయినా మనోడు కాళ్ళ ముఖంగానే అయిపోయింది.
Asian paints.
ఏ లేదు, న్యాచురల్ మేకప్ ఇగో మా బిడ్డకి.
అంతే, చిన్న. నీకు క్లారిటీ లేదు అంతే. సేమ్ పర్ఫెక్ట్ టైం తీసుకున్నా మంచిది. నువ్వు ఫోటో మొత్తం కంట్రోల్ ఉంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఆ? ఇంకో అన్న మనం ఒకసారి కూడా అంతే ఇక దీంట్లో అయిపోయింది.
సార్.
ఆ, వేసుకో. ఎందుకంటే మూమెంట్ ఉంటుంది. కూర్చో కూర్చో. ఆ, పాపడు పోతే అయిపోతుంది కదా. యాక్షన్. లాస్య చూడండి. ఆ, రండి మేడం. చెప్పి చూద్దాం ఈసారి ఫైనల్ ఇది. ఈసారి వినకపోతే అదే మీ కారు ఉంది లాస్ట్. ఆ కారు తీసుకుని అరుణ్ రమ్మని.
వాళ్ళ కారు ఫోన్ చేసి
కారు రిపేర్ తీసుకున్నాం కదా? ఉన్నదా? ఆ, అరుణ్ అరుణ్ ఫోన్ చేస్తాడు.
Cut cut cut.
ఇటు ఇప్పుడు ఇటు లొకేషన్ బాగుందని చెప్పు.
కానీ అటు ప్రేమ పోతుంది.
అబ్బాయి బాగా రావట్లేదు.
అప్పుడే బాగా రావట్లేదు.
అదేందబ్బా?
సరే.
సూపర్ స్మైల్.
ఆ, ఇప్పుడు
ఈయన క్లోజ్లో అట్లా వెళ్ళేది కావాలి.
కాదు, ఇప్పుడు గిడుండు. షోల్డర్ షోల్డర్ నుంచి కొంచెం జరగరా, జరగండి. ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ పిల్లలు జరగండి కొద్దిగా అన్నాక.
ఓ పిల్లలు జరుగు.
ప్రీతి, నువ్వు ఎట్లా పడ్డావు అంటే ఏ కొంచెం ఇటు జరుగు, జరుగు. ఇగో కింద కాదు, ఇగో గిట్టున్నా. వెరీ గుడ్ అంటే అంతే. ఆ, అదే అదే. ఇది గిట్ల ఇట్లా ఇది ఉందా, ఇలా అనాలి. అది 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 ఐరన్ ఓన్లీ ప్రీతి. ఆ, అరుణ్ ముందు కోరి మట్టిని ముందు కోరి ఇంకా నువ్వు, ప్రీతి వెనక్కు. ఆ, రైట్. అట్లే, ఆ, ఇప్పుడు అట్లే. రేయ్ చూసినావా? ఆ?
అమ్మాయి.
నీ అంత చూస్తా అని చెప్పేసి ఈమెది.
అమ్మాయి.
ఆ, ఈ మంట అయిపోయింది. ఎందుకంటే ఒక నాలుగైదు నిమిషాలు అయిపోతుంది ఇది. నాలుగు నిమిషాలు కాదు, కనీసం ముప్పై సెకండ్లు అయిపోతుంది మంట అంతే. తప్పని మళ్ళీ వెళ్ళిపోతుంది ఇది. ఈ లోపల ఇది నీది రావాలి, ఇటు ఆమెది రావాలి.
షార్ప్.
షార్ప్ చేస్తారా ఒకసారి? రండి ఇటు రండి రా. ఒకసారి అది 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 ఒకటి ఉండాలి.
లైట్ సార్ ఆపి అటు పోరా. రైట్.
ఆ, జరుగు మొక్కు, జరుగు మొక్కు. ఆ, ఆ, మోకత్తుందా బాగా? ఆ, మనం వేరే కనుక్కుందాం. అరుణ్ అరుణ్ గిట్రా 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 కొంచెం గిట్రా. ఆ, ఇప్పుడు ఈ లోకి రైట్, నువ్వు కలిసినా కదా ఇక.
లైట్ లైట్ లైట్. లైట్.
ఆ, రైట్ లైట్స్ దిగి ఒకరు అటు ఇటు లే, వర్షానికి వర్షానికి. ఆ, ఒకరు. ఆ, రైట్, ఓకే ఓకే వర్షానికి.
అభి వెనకాల జరుగు.
అన్న పోయా రైట్ సైడ్ ఇటు సైడ్ పోయి పోయి సేమ్ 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 అంతే అంతే అంతే.
దేవుడికి మొక్కు. అమ్మ అమ్మవారు నువ్వు ఉన్నావమ్మా. ఇంకా నాలుగు అయ్యి అమ్మా క్లోజ్
జ్వరం వచ్చినట్టు అయింది మొత్తం.
ఇక్కడ దగడి ఉంటుంది కదా.
పెట్టు, టైట్ క్లోజ్, టైట్ క్లోజ్, టైట్ close. అమ్మ మొక్క జయ బాయ్ అటు అటు తిరుగు. అమ్మా తల్లి, అమ్మ నువ్వు ఉన్నావమ్మా.
రాయే.
కనబడుతున్నా అమ్మా చెప్పింది ఈమె దగ్గర పీక తీసుకున్నారా కోపం. ఏయ్ కట్. ప్రీతి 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 దా గిట్టు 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 అదే ప్రీతి ఫోన్ ఇచ్చేసి ఫోన్ ఇచ్చేసి. రెడీ ready ready ready.
Lights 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 lights
నువ్వు దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు. నువ్వు మళ్ళీ ఇప్పటికి అన్నాక
ఫోన్ ఫోన్
lights lights.
నవ్వు నవ్వు స్మైల్ నవ్వుతా ఉండు, సడన్గా అవుతుంది.
కనబడుతుంది డ్రెస్ కిందకను. అరుణ్ బ్రో, ఈ అంగి కిందికను,
అరే రోలింగ్
నవ్వు నవ్వు నవ్వు, వర్షం పడతారు డౌన్ రా.
ఫోన్ కనబడుతుంది. ఫోన్. ఆ.
Ready roll.
Rolling.
ఇగో ఇగో క్లోజ్ అప్ రా.
Lights lights ఇటు ఇటు.
ఓకేనా ఓకేనా? నిన్ను నీ అంతా చూస్తారా?
మళ్ళాను మళ్ళాను మళ్ళీ
మళ్ళా
స్మైల్ వస్తుందమ్మా, స్మైల్ రానియద్దు. ఫేస్ కట్టం కూడా పెట్టుకోకు మళ్ళీ ఒకసారి.
ముఖం కడ్డం పెట్టకు చేతు.
కట్.
ఏడు నేడు
నన్ను మన్నించే. లేదు లేదు లేదు,
ఓ లేదు నువ్వు ఏ బాబాయ్ అన్న తొందరగా.
బరినా
గింతే ఇక. నీ లిరిక్ ఎత్తుకోవాలి ఇక, ఇమీడియట్ నీ లిరిక్ వస్తుంది.
మేమిద్దరం లేచే కదా అన్న.
ఎందుకు నీ పిల్లగుంటా
పూలు బాగుంది,
కదా?
ఇంకా బాగుంది.
నేనే అన్న తెచ్చింది అది. Ready roll
ఇలాగే ఉంది.
సరా Action.
rolling.
Hi hello అందరికీ నమస్కారం అండి. నేను మీ లాస్య స్మైలీని.
సో హాయ్ హలో అండి, అందరికి నమస్తే. తెలుసు కదా నేను మీ పింఛన్ పిల్లోడు.
నేను పింఛన్ పిల్లోడు మన పరశురామన్న డైరెక్షన్లో హనీ ట్యూన్స్ యూట్యూబ్ ఛానల్లో ఒక అద్భుతమైన సాంగ్తో మీ ముందుకైతే రాబోతున్నామండి. సో అందరూ తప్పకుండా సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సాంగ్ అయితే చాలా క్రేజీగా వచ్చింది. హనీ ట్యూన్స్ యూట్యూబ్ ఛానల్ అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి.
రైట్ అండి, thank you.